జై వాసవి, జై జై వాసవి. ఓం శ్రీ మాత్రే నమః. చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ, చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ, చల్లని చూపుల తల్లివే. పుత్తడి బొమ్మ నీ ముఖ తేజం పూర్ణచంద్రుని ఓడించు, పుత్తడి బొమ్మ నీ ముఖ తేజం పూర్ణచంద్రుని ఓడించు, సుందరముగ నీ అడుగు జాడలను, సుందరముగ నీ అడుగు జాడలను సుమజాతులతో సేవింతు, చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ, చల్లని చూపుల తల్లివే. తల్లి నిన్ను రమ్మని ఇప్పుడు తదియ నోములకు పిలిచి తిని, తల్లి నిన్ను రమ్మని ఇప్పుడు తదియ నోములకు పిలిచితిమి, తక్షణమే కైలాసము వదిలి, తక్షణమే కైలాసము వదిలి మోక్షదాయనిగా వచ్చితివి, చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ, చల్లని చూపుల తల్లివే. కుందన బొమ్మ కూర్చోవమ్మ కుడుముల నోముల నందుకొని, కుందన బొమ్మ కూర్చోవమ్మ కుడుముల నోముల నందుకొని, కుంకుమ పసుపు పూలను పెట్టి, కుంకుమ పసుపు పూలను పెట్టి ఉత్తరేణి కంకణము గడతా, చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ, చల్లని చూపుల తల్లివే. హరితాళిక వ్రతమాచరించి తిని హారతి పాటను గైకొనవమ్మా, హరితాళిక వ్రతమాచరించి హారతి పాటను గైకొనవమ్మా, ఇచ్చుకుంటినమ్మా వాయనము, ఇచ్చుకుంటినమ్మా వాయనము, పుచ్చుకోవమ్మా బంగారు బొమ్మ. చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ. చల్లని చూపుల తల్లివే, చల్లని చూపుల తల్లివే, గల్లున రావే గౌరమ్మ. చల్లని చూపుల తల్లివే.